ఏ వ్యాపారమైనా పెట్టుబడి లేకుండా లాభం రాదు, కానీ వ్యవసాయంలో జ్ఞానం మాత్రమే అసలైన పెట్టుబడి. మీ దగ్గర నాలెడ్జ్ లేకపోతే మీ దగ్గర డబ్బు నిలబడదు. సరైన జ్ఞానంతో సాగు చేసిన మా నాలుగు వేల మంది రైతులు ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని సృష్టించుకోగలుగుతున్నారు, ఆ సామ్రాజ్యాన్ని ఏలుకోగలుగుతున్నారు. ఐసీఏఆర్ ఐఐహెచ్ఆర్ డెవలప్ చేసిన ఆర్కా సావి AIMKART నాలెడ్జ్ వారి బలం. ఆ నాలెడ్జ్ కోసమే మేము కోట్ల రూపాయలు వెచ్చించి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లాగా తయారు చేశాం. అది మీకు లైఫ్ టైం ఫ్రీ యాక్సెస్ని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. లక్షల విలువైన సమాచారం ఉచితంగా దొరుకుతుంటే దాన్ని వదులుకోవడం అవివేకం, అవునా కాదా? రసాయనాల మీద డబ్బు తగలేయకండి. మట్టిని ఎలా కాపాడుకోవాలో, వేర్లను ఎలా బలపరుచుకోవాలో నేర్చుకోండి. అప్పుడే వ్యవసాయం లాభసాటిగా మారుతుంది. జ్ఞానం అనేది ఒక శక్తి. అది రైతు చేతిలో ఉంటే దేశం ఆకలితో ఉండదు, రైతు పేదరికంలో ఉండడు. ఆ జ్ఞానాన్ని పొందడానికి మా వెబినార్ రిజిస్ట్రేషన్ అవ్వండి. కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. వెబినార్ మీకు తొంభై తొమ్మిది రూపాయల రుసుముతో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది కేవలం Commitment ఫీ మాత్రమే. ఈ డబ్బుతో మేము బిల్డింగ్స్ అవి కట్టం. మేము డబ్బు కోసం చూడట్లేదు, మీలోని జిజ్ఞాస, ఇంట్రెస్ట్ కోసం చూస్తున్నాం. వెంటనే వాట్సాప్ చేయండి, వెబినార్ లింక్ రిజిస్టర్ అవ్వండి, వెబినార్లో కలుద్దాం. లక్షల రూపాయలు విలువ చేసే ఈ యొక్క జ్ఞాన సంపదను మీకు AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీలో ఉచితంగా మీరు పొందగలరు. వెబినార్లో కలుద్దాం. జై హింద్.